Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం దేవుని సముఖంలో ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అంతేకాకుండా అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు యొక్క వాగ్దానాన్ని వీక్షించండి, ప్రార్థించండి. మరి నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని అందరినీ ఇంకా బహుగా దీవించి మరి ఈ సంవత్సరం ఆయన వర్ధిల్ల చేయబోతున్నాడు. ఉన్నతమైన తన కృపను మన ఎడల ఆయన అనుగ్రహించబోతూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ ఉదయకాల సమయం, ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఆయన మనకు అనుగ్రహించి ఉండగా ఈ ఉదయకాల సమయం ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం. మరి యేసుక్రీస్తు ప్రభువుని గురించినటువంటి ప్రవచనం, ఆయన ఈ లోకానికి ఎందు నిమిత్తం వేతెంచి ఉన్నారో, ఎందు నిమిత్తం మరి వచ్చి ఉన్నాడో ఆ యొక్క కార్యాన్ని ప్రభు బయలుపరుస్తూ ఉన్నారు ఈ ఉదయకాల సమయంలో. దేవుని బిడ్డలారా, మరి ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. తండ్రి అయిన దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ఆయన ప్రేమించాడు కనుక మరి తన అద్వితీయ కుమారునిగా పుట్టినటువంటి తన కుమారుని యందు మన అందరం కూడా నశింపక నిత్యజీవం పొందినట్లుగా ఆయన ఈ లోకమునకు ఆయన కుమారుడైన యేసయ్యను అనుగ్రహించాడు అని ఉదయకాలం ప్రభు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి గుడ్ ఫ్రైడే సందర్భంగా మనందరం ఆయన యొక్క మాటలను ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన చేసినటువంటి మరి కార్యములను ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన చూపిన calvary ప్రేమను మనం ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ఈ ఉదయకాలం దేవాది దేవుని యొక్క ప్రణాళిక, యేసయ్య ఈ లోకానికి ఎందుకు పంపించబడ్డాడు అనేది మరలా ఈ దినం ప్రభు మనకి జ్ఞాపకం చేసి ఉండగా ప్రభువుని స్తుతిద్దాం, ఆయనను కొనియాడదాం. ఎందుకు అంటే మనకు బదులుగా యేసయ్య ఈ లోకంలో శ్రమకు, శిక్షకు మరి ఆయన అప్పగించబడి ఉన్నాడు కనుకనే మనం దీవెన పొందుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా మనము నశింపక నిత్య జీవాన్ని పొందుకోవటానికి దేవుడి కార్యాన్ని జరిగించాడు కనుక నిత్యము ఈ దినమే కాదు, మరి ప్రతిరోజు యేసయ్య శిలువ బలియాగాన్ని మనం ధ్యానిస్తూ ఆయన ఇచ్చినటువంటి ఈ రక్షణ, ఈ ఉన్నతమైన కృప, ఈ ఉచితమైన ఈ జీవం అనే వరాన్ని పొందుకున్న వారమే ప్రభునామాన్ని మనం స్తుతిస్తూ కొనసాగుదాం. ఈ ఉదయకాలం ఒకవేళ లోకంలో నిన్నెవరు ప్రేమించేవారు లేరు, నాకంటూ ఆదరణ లేదు, నా యొక్క స్థితిగతులను, నా యొక్క పరిస్థితులను చూసి అందరూ నన్ను వెలివేసిన వారే, విసర్జించిన వారే, నన్ను ఆదరించేవారు ఎవరు లేరు అనుకుంటున్నావేమో. అయితే నువ్వు భయపడకు, దేవుడు నిన్నెంతగానో ప్రేమించాడు కాబట్టే నీ కొరకు ప్రతిగా, నీకు బదులుగా తన కుమారుడు బలి అయి నీకు నిత్య జీవాన్ని ఇచ్చుట కొరకు ఆయన నీ కోసం అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి యేసే ప్రేమ నీ కోసం వెయిట్ చేస్తూ ఉంది. యేసయ్య యొక్క జాలి, ఆయన కనికరం నీ కొరకు ఎదురు చూస్తూ ఉండగా ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ఈ ఉదయకాలం ప్రభు వైపు తిరుగుదాం, ఆయన పాదములను పట్టుకుందాం, ఆయన సన్నిధిలోనికి తిరిగి వచ్చేద్దాం. లోకంలో పాపంలో పడిచెడి ఉన్న బ్రతుకులను ఆయన వెతుకుతూ ఈ లోకానికి మనిషి కుమారుడిగా వచ్చాడు అని ఆయన లేఖనం. కనుక ఆయన చేతుల్లోనికి మన జీవితాన్ని అప్పగించుకుంటుండగా నిశ్చయంగా దేవుడిక మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆయన చేసిన బలియాగాన్ని ఉదయకాలం అందరము స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తూ ఆ calvary బలియాగాన్ని బట్టి ప్రభునామాన్ని ఘనపరుస్తూ ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. ఆల్రెడీ ఇది యేసయ్య చేసి ముగించినటువంటి కార్యం, మన జీవితాల్లో నెరవేర్చినటువంటి కార్యం. తండ్రి మనల్ని ప్రేమిస్తున్నాడు. యేసయ్య మనల్ని ప్రేమించి మన కోసం తన ప్రాణాన్ని అప్పగించి ఉన్నాడు. ఈ లోకంలో ఆయన వెళ్ళిపోయి అనాథగా మనల్ని విడవకుండా తన ఆత్మను, పరిశుద్ధాత్మ సన్నిధిని మనకు తోడుగా ఉంచి ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం నీవు అనాథవు కాదు, నీ కొరకు యేసయ్య ఉన్నాడు. ఆయన నీ పట్ల తన ప్రేమను చూపిస్తున్నాడు. కనుక ఆయన వైపు తిరుగుదాం. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రభువుకు మన జీవితాన్ని మరొకసారి అప్పగించుకుందాం, సరెండర్ అవుదాం. ఇది మొదలుకొని దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉన్నతమైన కార్యాలని జీవితంలో చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ సమయంలో అందరం కళ్ళు మూసుకుందాం. దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో జరుగునట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్ముడా, ఈ యొక్క ఉదయకాల సమయం తండ్రి మాతో ప్రభా శ్రేష్టమైన రీతిలో ఈ వాగ్దానం ద్వారా నీవు జరిగించినటువంటి, నెరవేర్చినటువంటి అయ్యా నీ కార్యమును ఎత్తి ప్రభా మా జ్ఞాపకంలోనికి ప్రభా మీరు తీసుకొని వచ్చినందుకు నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయం ప్రభా లోకమును ఎంతగానో నీవు ప్రేమించి ఉన్నావు కనుక అయ్యా నీ కుమారుని యందు ప్రభా మేమందరము తండ్రి నశింపక నిత్యజీవం పొందుకునుటకు ఆయనను మా కొరకు అనుగ్రహించినావు. లోకమునైనా తీర్పు పొందుట కాదు కానీ ప్రభా అయ్యా నీ కుమారుని యందు రక్షణ పొందుటకు ప్రభా ఆయనను అనుగ్రహించినావని దినం మాతో మాట్లాడి ఉన్నావు. నిశ్చయంగా నీ calvary ప్రేమను బట్టి వందనాలు. మా కొరకు బలి అయిన దేవుడు ఈ ఉదయకాలం నువ్వు చేసిన ప్రతి మేలుని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇది నాన్న ప్రభ ఎందరు లోకంలో పాపంలో బలహీనతల్లో పోరాటాల మధ్యలో ఉంటున్నారు అయ్యా జ్ఞాపకం చేసుకొని నీ ప్రేమ ప్రభ ఉదయకాలం వారిని ఆదరించునుగాక. ప్రతి వారి బంధకాలు సంకెళ్ళు యేసునామములో కొట్టివేయబడునుగాక. అయ్యా ఇది నాన్న ప్రభా మరలా వారు నీ యొద్దకు వస్తుండగా, నీ సిలువ యొద్దకు వస్తుండగా, నీ calvary బలియాగం యొద్దకు, నీ ప్రాణత్యాగం యొద్దకు నీ బిడ్డలు తిరిగి వస్తుండగా ఈ ఉదయకాలం మమ్మల్ని అందరినీ చేర్చుకోనండి ప్రభా. మా దోషములు, మా పొరపాట్లు, మా పాపములు ఈ ఉదయకాల సమయం నీ యొక్క తండ్రి సముఖంలో ఒప్పుకొని విడిచిపెడుతున్నాం. ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న నీ ప్రజలు ఎందరూ ప్రభా ఏ బలహీనతలు ఉన్నారో ప్రతి వారు ఒప్పుకొని విడిచిపెడుతుండగా దయతో క్షమించండి, నీ రక్తంతో కడగండి, పరిశుద్ధపరచండి. వారి జీవితంలో ఉన్న ప్రతి స్ట్రగుల్స్ అయ్యా, పోరాటాలు, వ్యతిరేకతలు, ఫెయిల్యూర్స్ అయినా నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. సిలువలో ప్రభా మరి శత్రువుని అపవాదిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుక కనపరిచిన దేవుడు నీ ప్రజల జీవితాల్లో ఉన్న ప్రతి శత్రువు కూడా అప్పగించబడును గాక. పోరాటం లయపరచబడును గాక. అద్భుతమైన జయం ఇది మొదలుకొని ప్రజలకు దయచేయమని వేడుకుంటూ ఈ ఉదయకాలం ప్రభా ప్రతి విధమైన శ్రమ నుండి విడుదల, పోరాటాలు, అసమాధానం, రోగములు యేసు నామములు ఇప్పుడే బంధింపబడును గాక. నీవు చిందించిన రక్తము ద్వారా రక్షణ, పాప క్షమాపణ నీ బిడ్డలకు కలుగునుగాక. నీవు పొందిన దెబ్బల ద్వారా స్వస్థత, విడుదల, ఆరోగ్యం నీ ప్రజలందరికీ ఉదయకాలం దయచేయబడునుగాక. నీ ప్రేమను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. ఇది మొదలుకొని ఇంకనూ నమ్మకంగా మేము అందరం నీ దృష్టి ఎదుట జీవించుటకు తండ్రి మాలో అట్టి కృపను, మనస్సును దయచేయమని కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైన రీతిలో ప్రభు చేసిన కార్యాన్ని మరొకసారి ఆయన మన జ్ఞాపకం చేసి ఉండగా ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో మరి గడుపుతూ ప్రార్థనాపూర్వకంగా ఇంకనూ మనం కొనసాగుదాం. దేవుడు మనందరి జీవితాల్లో ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ఉన్నతమైన కార్యాలు జరిగించునుగాక. మరలా మరలా ఆయన ప్రేమలో పాల్గొంటూ ఆయన కొరకు నమ్మకమైన సాక్షులుగా జీవించే కృప ప్రభు మనల్ని అందరికీ దయచేయునుగాక. ఆమేన్. మరి యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రతి వాగ్దానం లైక్ చేయండి, షేర్ చేయండి. లైవ్ ప్రోగ్రామ్స్ వస్తూ ఉన్నాయి, మరి జ్ఞాపకం ఉంచుకోనండి, ఛానల్ ఫాలో అవుతుండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.